హాయ్ అండి. ఇప్పుడు ఈరోజు మనము గులాబీ పూలు చేయబోతున్నాం.
హాయ్ అండి.
అందరికి ఇష్టమైన, పెద్దలకు కానీ చిన్నలకు కానీ అందరికి ఇష్టమైన స్వీటు తయారు చేస్తున్నాం.
సింపుల్గా కూడా చేసుకోవచ్చు.
సింపుల్గా అవుతాయి చూడండి. దానికి కావాల్సినవి ఏమేం కావాలనో ప్రాసెస్ చూపిస్తాం చూడండి. అన్నీ వేసి లాస్ట్ వరకు చూడండి. కొలతలతోటి మీరు ఎలా చేసుకోవాలో మీకు కూడా అర్థమైంది. మేము అన్ని లాస్ట్ వరకు చూడండి, ఏడా ఆఫ్ చేయకుండా.
లాస్ట్ వరకు చూడండి వీడియో. ఇప్పుడు చూడండి దీంట్లో ఏమేమి కలిపినామో. ఇప్పుడు ఇందులో ఏమేమి కలిపినంటే ఒక 2 గ్లాసులు మైదా, 2 గ్లాసులు బియ్యపిండి, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ గ్లాస్ వేసిన. మళ్ళీ చక్కెర ఏమో గ్లాసున్నర వేసిన. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే 2 గ్లాసులు వేసుకోండి. నీళ్ళు మాత్రం మనం చూసి పోసుకోవాలి. ఇట్లా లూజ్ కావద్దు, ఇట్లా గట్టిగా కావద్దు. క్వాంటిటీ ఇగో ఇట్లా రావాలి, లేకుండా కలుపుకోవాలి మంచిగా.
ఇలా గుడ్డు
ఇట్లా కలిపి ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 2-3 గంటల వరకు పక్కకు పెట్టుకున్నా కానీ ఆ గంటకి మనం అందులో నూనెలు వేసినప్పుడు తొందరగా విడిపోతాయి అన్నమాట, మంచిగా వస్తుంది అట్లా.
ఇట్లా విడిపోతాయి. ఇట్లా
మళ్ళీ అందులో ఒకటి ఇంకోటి ఏంటంటే మనం మైదా పిండి వేసినాం కదా, అట్లా నానపైన నూనె లేయంగా పేలుతాయి. మన చిన్న చిన్న ఉండలు లెక్క ఉంటాయి కంపల్సరీ, అందుకే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అత్తమ్మ.
చేద్దాం, పొయ్యి వెలిగిద్దాం.
ఇప్పుడు పొయ్యి ముట్టించినాం కదా, కళాయి వేడైంది, ఇందులో ఆయిల్ పోసుకుందాం.
ఆయిల్ పొయ్యి. ఇది ఏదైనా మంచిగా అల్కగా ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు.
సింపుల్ ప్రాసెస్
సింపుల్ మంచిగా. ఇప్పుడు ఈ గంటని మనం నూనె వేడవుతుందిగా, ఆ నూనెలో పెట్టుకోవాలి కొద్దిగా. ఇది కూడా వేడి కావాలి, ఎందుకంటే మనం పిండిలో ముంచుతాం కాబట్టి ఈ గంట కూడా వేడి కావాలి. అందుకే ఈ గంటని మనం కూడా నూనెలో పెట్టుకుందాం ఇట్లా.
కింద ఇంకో గంట కూడా మంచిగా వేడైంది. ఇప్పుడు ఇది పిండిలో ముంచాలి. పిండిలో ఇట్లా మొత్తం ముంచొద్దు. ఓకే చాలు. వెనక తిప్పమన్నది అందుకే స్పూను, లేకపోతే ఆ గంటతోటి ఆ గంట వెనక్కి తిప్పితి
ఒక్కొక్కరు బుట్టలు బుట్టలు చేస్తారు. సన్న మంట మీదనైతేనే మంచి గోధుమ కలర్ కాల్చుకోవాలి. కొద్దిగా బాగా మంట ఎక్కువైంది అనుకో నల్లగా అయిపోతాయి, బాగుండవు చూడటానికి కూడా తినటానికి కూడా బాగుండవు. ఇక ఈ కలర్ రావాలి. ఈ స్వీటు పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు. అది కాలుతుందిగా, కాలినాక ఆ పచ్చి బుడగలు పచ్చి అంత పోయినాక బుడగలు పోతాయి.
అప్పుడు కలిపోతాయి.
మనం అప్పుడు కాలిందని తీసుకోవాలి ఏదైనా.
ఇది అరిసె కూడా అంతే, ఏదైనా అంతే. పాకం పట్టేటప్పుడు బుడగలు బుడగలు వస్తుంది.
మన
అది పాకం కాగానే బుడగలు అనేది తగ్గిపోద్ది.
మురుకులు కూడా అంతేగా, వేయంగానే ఇందులో వేసి ఇట్లా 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 అమ్మ ఊడట్లే ఊడట్లే అని కంగారు పడకండి.
ఏమైనా ఇట్లా
ఇందులో వేసి కొద్దిగా వేడి కావాలి.
అసుంటకం.
వేడైన తర్వాత ఇది రాకపోతే చాక్ తీసుకొని మంచిగా
అయితే దీనికి కూడా ఒకటి ఉంటుంది తీసేది, చీకు లాంటిది ఉంటుంది, గారెలు అవి తీసేయి, అందుకని దాంతోనే తీయాలి. ఇక మేము దీంతో తీస్తున్నాం.
పిల్లలకి snaks ఐటమ్కి కూడా మంచిగా పనికొస్తుంది, యూజ్ అవుతుంది అనమాట. మంచిగా ఉంటాయి, తొందరగా కూడా అవుతాయి. అమ్మో అవి మాకేడొస్తాయి అని అనుకోవద్దు, ట్రై చేసి చూడండి ఒకసారి. ఈజీ సింపుల్గా వచ్చేస్తాయి. ఇక ఇట్లా గంటకి రానప్పుడు చాక్ తోటి మంచిగా ఒక్కసారి ఇట్లా అనుకోండి చాలు. ఇక చూడండి వచ్చేసింది. పిండి కలుపుకోవడంలో ఉంటుంది క్వాంటిటీ అనేది కరెక్ట్గా మేము ఎట్లా వేసినామో చూడండి, అట్లా వేసుకొని చూడండి మంచిగా వస్తాయి. నూనె కూడా ఇట్లా గంట మునిగేటట్టు ఉండాలి కంపల్సరీ, అట్లా ఉంటేనే మంచిగా ఊడొస్తాయి. ఇప్పుడు ఈ గులాబీ పూలు రెడీ అయినాయి చూడండి. ఇగో కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. చెప్పినా కదా ఎట్లా ఎట్లా చేసుకోవాలి ఏంది అనేది ప్రాసెస్.
చూడు,
అందులో ఊడకపోతే టెన్షన్ పడి ఆ పిండి అంత పడేయకండి, చాక్ తోటి ఇట్లా ఇట్లా అంటే వస్తుందని చెప్పినా కదా, చేసుకోండి అట్లా. చాలా బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్,
మంచి కరకరలాడుతూ చాలా మంచిగా స్మూత్గా.
వచ్చినాయి
ఇగోండి చూడండి, ఒకనే వచ్చింది,
అట్లా క్రిస్పీగా స్మూత్గా మంచిగా వస్తాయి అన్నమాట.
క్రిస్పీగా ఉన్నది, చాలా బాగుంటుంది. మీరు చేసుకొని తిని చూడండి, చాలా మంచిగా ఉంటుంది. మేము చేసి చూపించినాం. ఇక చూడండి,
ఇవేమో కటకట అంటారు.
చాలా బాగుంది. మేము చెప్పినట్టు కొలతల ప్రకారం వేయండి, చేస్తే మీరు కూడా చేసుకోవచ్చు.
బాగున్నాయి టేస్ట్ అయితే, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. ఇట్లా ఇందులో స్వీట్ చేసి చక్కెర వేసుకొని చేసుకోవచ్చు, బెల్లం వేసుకొని కూడా చేసుకోవచ్చు. స్వీట్ అయితేనే బాగుంటుంది.
బెల్లమైనా చక్కెర అయినా ఏదైనా వేసుకోవచ్చు. రెండిట్లలో తినడానికి పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా ఉంటుంది. ఇవి కానీ
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.